మరుగున పడుతున్న చర్మ హస్త కళాకారులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని ప్రొఫెసర్ విద్యాసాగర్, తెలంగాణ చర్మ హస్త కళాకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు శంకర్రావు డిమాండ్ చేశారు.
ఈ మేరకు ఆదివారం బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రం టీపీఎస్కే హాల్లో తెలంగాణ చర్మహస్త కళాకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గ ప్రథమ ఆవిర్భావ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ప్రొఫెసర్ విద్యాసాగర్, రాష్ట్ర అధ్యక్షులు శంకర్రావు హాజరై మాట్లాడుతూ ఎస్సీ సబ్ప్లాన్ నిధులు వృత్తిదారుల సంక్షేమానికి ఉపయోగించాలన్నారు. చర్మకారులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు. లెదర్ ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులలో 10వ తరగతి ఉత్తీర్ణులైన ఎస్సీ విద్యార్థులకు ఉచితంగా అడ్మిషన్లు ఇప్పించాలన్నారు. పురాతన వృత్తి అయిన చర్మ కళాకారులను ఆదుకోవాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో హైకోర్టు అడ్వకేట్ ఇనుగాళ్ల భీమరావు, తెలంగాణ చర్మహస్త కళాకారుల సంక్షేమ సంఘ నాయకులు పాండురంగ, నీరజ్ కుమార్, సౌమ్య, సాయిలు, విజయకాంత్, పారిజాత, మధు, ధనలక్ష్మి పాల్గొన్నారు.
ఈ తెలంగాణలో ఉన్నటువంటి చర్మకార హస్తకళల కళాకారుల సంక్షేమ సంఘం ప్రధానంగా మా ఈ సంఘానికి గౌరవాధ్యక్షులు ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ కళను, ఈ చర్మకార వృత్తిని కాపాడుతూనే ఆదరించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను ఇంకొక మాట అడ్వాన్స్గా ఏం చెప్తున్నా ప్రభుత్వానికి ఏంటంటే, ఇదేదో మీరు ఉడతాభక్తిగా వీళ్ళకి బిచ్చమేసినట్టు కాదు. ఎవరైతే ఈ కమ్యూనిటీలో ఈ చర్మకార వృత్తులలో ఉన్నటువంటి లేదా ఆ చర్మకార వృత్తి నుంచి వచ్చినటువంటి కులాలలో ఉన్నటువంటి యువకులు ఉన్నారో వాళ్ళు దరఖాస్తు చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళకు సీటు ఇచ్చేలాగా, లేదు ఎంతమంది అయితే ఉంటే అంతమందికి ప్రతి ఒక్కరికి కూడా నిరుద్యోగులకు మీరు ట్రైనింగ్స్ ఇవ్వాలి స్కిల్ డెవలప్మెంట్ పేరు మీద. అంతేకాకుండా నేర్చుకున్నటువంటి వాళ్ళకు ఇప్పటికే మరి ఫుట్వేర్ డిజైనింగ్లో కానీ లెదర్ ఇండస్ట్రీస్ టెక్నాలజీలో కానీ నేర్చుకున్నటువంటి వాళ్లకు మరి ఇప్పటికే ఆయా జిల్లాలలో తెలంగాణ మొత్తం మీద కూడా మరి 3000 ఎకరాల స్థలాలు, ప్రభుత్వ స్థలాలు మరి గతంలో లిడ్క్యాప్ అనే పేరు మీద ఉండే ఇప్పుడు Telangana leather industries development corporation ఏదైతుందో ఆ కార్పొరేషన్కి ఉన్న స్థలాలలో మరి వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ కమ్ ప్రొడక్షన్ లేదా production cum house cum production అనేటువంటి స్కీమును ఒకటి తయారు చేసి వాళ్ళు అక్కడే ఉంటారు. అక్కడే కామన్గా ఫెసిలిటీస్ ఇచ్చి వాళ్ళు లేటెస్ట్ టెక్నాలజీ తోటి వాళ్ళకు మిషనరీ కనుక ఏర్పాటు చేస్తే మరి వాళ్ళు ప్రభుత్వం మీద భారం పడకుండా ఉండడం ఒక ఎత్తు అయితే, ప్రభుత్వానికే లాభాలు తెచ్చే విధంగా, అంటే ఈ తోలు ఉత్పత్తుల్ని మరి విదేశాలకు ఎగుమతి కనుక చేస్తే మరి విదేశీ మారకం కూడా మరి మనకు లాభం వచ్చేటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి ఈ దేశంలో ఈ దేశ అభివృద్ధి కోసము మరి పాటుపడే ఈ యువకులకి, ఈ చర్మకార కుల వృత్తుల నుంచి వచ్చినటువంటి యువకులకి.
నమస్కారం.
తెలంగాణ చర్మ హస్తకారుల సంక్షేమ సంఘము ఏర్పాటు చేసి ఈరోజు సుందర విజ్ఞాన కేంద్రంలో ప్రథమ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ప్రభుత్వ పరంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఈ చర్మకారుల వృత్తి ఏదైతుందో మొత్తము నిర్వీర్యం అవుతున్నందున వారికి ఈ చర్మకారులను ప్రోత్సహించాలని కోరుతున్నాము. అందులో మాదిగల వృత్తి మాదిగలకు ఉండాలి. ఇప్పుడు మాదిగల చేతులకి వెళ్ళిపోయి ఇతర వర్గాల చేతిలో ఉన్నది కాబట్టి ఆ ఇతర వర్గాల చేతులకి కాకుండా మాదిగ వర్గాలకే కేటాయించాలి. దానికి నైపుణ్యమైన ఎడ్యుకేషన్ కూడా స్కిల్ వృత్తి విద్య కూడా నేర్పియాలి, ప్రభుత్వ బాధ్యత. అదే సందర్భంలో ప్రభుత్వము ఏదైతే ట్రైనింగ్ సెంటర్ ఉందో ఆ సెంటర్కు పిల్లల్ని రిక్రూట్ చేసి రిక్రూట్ పరంగా వాళ్ళకి అది చేయాలి. వాళ్ళకు కావాల్సిన ఫీజులు కూడా కట్టి మరీ ఫీజులు కట్టి అది చేయాలని చెప్పి ఉద్దేశము. ఈ ప్రభుత్వం ఏదైతే చేస్తున్నదో ఆ కార్యక్రమాలలో ఇది చాలా నిర్వీర్యంగా జరుగుతున్నది. దీని ప్రత్యేకమైన చర్మకారుల విషయం మీద దృష్టి పెట్టి మాదిగల మీద దృష్టి పెట్టి ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని కోరుతున్నాం. అదే సందర్భంలో మాదిగ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్తున్నాం. ఈ కార్పొరేషన్ ప్రత్యేకమైన నిధులు కేటాయించాలని చెప్తున్నాం. అవి ఏదైతే నీడ్ క్యాప్ను పునర్నిర్మించాలని చెప్తున్నాం. ఈ నిర్మాణం ఖచ్చితంగా చేస్తూ అన్ని మాదిగ ఉపకులాల్లో సమన్వయం జరిగే విధంగా, న్యాయం జరిగే విధంగా అందరికీ ట్రైనింగ్ ఇచ్చి సంక్షేమం వాళ్ళ.